నడక
ఇది భార్య
హలో డ్రాలు తొమ్మిదవ నెంబర్ అండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో వెంకట కృష్ణయ్య గారు, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారి ఎడ్ల జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత కన్నా మీ జత ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. మొదటి స్థానానికి ఎనిమిది సెకండ్లు వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ రెండు. ఆహాహాహా. పది బయలుదేరి రావాలా. వంశీ కృష్ణ గారు, ఈడుగొనపల్లి, గద్వాల జిల్లా కమాయి. ఆటో నాగరాజు గారు, పెక్కరపల్లి, నార్వా నర్వా మండలం, నారాయణపేట జిల్లా ఫ్రం తెలంగాణ రాష్ట్రం వారు బయలుదేరి రావాలా. రావాలా. జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహాహాహాహాహా. లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త మన నంద్యాల జిల్లా, రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త గద్వాల జిల్లా రెండో పొత్తు జత.
Left side Shiva.
రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఆరు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో మొదటి స్థానానికి పద్నాలుగు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. పద్నాలుగు సెకండ్లు వెనుకబడే ఉన్నారు. ఆహాహాహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. తిన్నారు కదయ్యా, సప్పగుండారింది. పరమాన్నం తిన్నారు రాలా. తదుపరి పదవ నెంబర్ బయలుదేరి రావాలా.
వస్తాను రైలు వస్తాను, అది బాగుంటుంది.
మార్పడా ఒక ఏటు కూడా వెళ్ళలేదానికి వయసాయా?
మూడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. తొమ్మిది వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఇప్పటి వరకు మొదటి స్థానంలో కొనసాగుతున్న బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి జత కన్నా ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఏడు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నారు. తొక్కు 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 నూట యాభై ఒకటిన్నాడు. భారత్ రావాలా జనాల్లో స్పందన విజిల్స్
ఆపుతుంది.
పూర్తిగా టచ్ కావాలా? ఏ ఎత్తు తప్పుతున్నావు, తండం తప్పు. నాలుగవ రౌండ్ అక్క వెనక్కక్క. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల యాభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానానికి కేవలం రెండు సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. ఇప్పుడు మొదటి స్థానంలో కొనసాగుతున్న జతకు ఈ జతకు కురుక్షేత్ర మహాసంగ్రామమే. నల్లమల్ల అడవుల మధ్యన యాభై వేల కట్ట పద్నాలుగు రౌండ్లు తిప్పుతుంది ట్రాన్స్ఫర్. వెళ్ళే రౌండ్ ఐదు, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా? తిరిగే రంగులను లాగాలా? ఆహా.
ఏ తమ్ముడు, ఓ రెడ్డి గారు కొంచెం ఇట్లా సైడ్ ఈడ పోనీ.
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదహైదు వందల అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల యాభై ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని ఐదవ రౌండ్లో మొదటి స్థానానికి చెప్పమంటారా? పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ ఆరు ముందుంది. ముసళ్ళ పడగ రామాయణం చెప్తాది వచ్చే కొద్ది. ఆశామాషా కాదండి. వెనుక తెలంగాణ రాష్ట్రం ఏడుగొండపల్లి వారు ఉన్నారు. చివరి జత రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారు. చూడాలి మళ్ళా. ఆహా.
ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని ఆరవ రౌండ్లో మొదటి స్థానానికి కేవలం ఐదు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. వెళ్ళి రౌండ్ ఏడు. ఆహాహాహాహా. వెళ్ళి రౌండ్ ఏడు. ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల్లో. అదే మొదటి స్థానంలో కొనసాగుతున్న బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారి ఎలజత ఏడు నిమిషాల పద్నాలుగు సెకండ్ల, అనగా పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి తిరిగి రంగంలో లాగినా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై అడుగులేస్తే వెయ్యి రూపాయలు కన్సోల్. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై అడుగులేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్. ప్రకటించిన వారు నల్లబోయిల కృష్ణయ్య గారు, జేనేపల్లి, కడప జిల్లా వారు వెయ్యి రూపాయలు. బహుమతి కాదు ముఖ్యం, ఇప్పుడు రెండు పచ్చనట్లు. కృష్ణయ్యనా పచ్చనట్లు చూడు. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై అడుగుల వెయ్యి రూపాయలు కన్సోలేషన్. ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్న రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో బీరం బోస్ బీరం సుబ్రహ్మణ్యేశ్వరుడు గారి ఎలుగుత ఎనిమిది నిమిషాల పదహైదు సెకండ్ల, అనగా పదహైదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై అడుగులేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్. ప్రకటించిన వారు నల్లబోయిన కృష్ణయ్య యాదవ్ గారు, తేనేపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా, తిరిగి నూట యాభై వేయాలా, రెండు పచ్చ కాగితాలు వస్తాయి. ఆహాహాహా. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ వేస్తే అవలీలగా చివరికెళ్తాయి. కెవ్వు కేక భైరవా తొక్కాలరా.
తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకుని తొమ్మిదవ రౌండ్లో మొదటి స్థానానికి సాక్షి మనసాక్షిగా చెబుతున్నా ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. ఇరవై రెండు సెకండ్లు ముందంజలో ఉన్నారు. వచ్చే రౌండ్ పదే. హలో, నా ఒక్క చేత యాంప్లిఫైర్ దగ్గర అడ్డం జరుగు, కూర్చో అన్న, యాంప్లిఫైర్ అడ్డం. సమయం మీకు ఐదు నిమిషాలు ఉన్నది. సమయం లేదు మిత్రమా, శరణమా పూర్తిగా టచ్ కావాలా. పదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకుని పదవ రౌండ్ లో మొదటి స్థానానికి ఇరవై రెండు సెకండ్ల ముందంజలోనే ఉన్నారు. వెళ్ళే రౌండ్ పదకొండు, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి అరంగంలో లాగితే మొదటి స్థానంలోను, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట యాభై అడుగులు వేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్ ప్రకటించిన వారు నల్లబోయిన కృష్ణయ్య యాదవ్ గారు, తేనెపల్లి, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. దయచేసి నియమ నిబంధన మేరకు తోలాలా. రైట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త తెలంగాణ రాష్ట్రం, లెఫ్ట్ సైడ్ లాగుతున్నటువంటి గిత్త ఆంధ్ర. రైట్ సైడ్ గిత్త పేరు శివ అని నామకరణం చేశారండి వారు. నాలుగు నిమిషాలు. సరే, పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. మూడు వేల మూడు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల ఇరవై మూడు సెకండ్లు మొదటి స్థానానికి పదకొండవ రౌండ్లో పంతొమ్మిది సెకండ్లు మాత్రమే వెనుకబడి ఉన్నాయి. వచ్చే రౌండ్ పన్నెండు. వచ్చే రౌండ్ పన్నెండు, పద్నాలుగు రౌండ్లు పూర్తి చేయాలా. తిరిగి అరంగలం లాగితే సమయం మూడు నిమిషాలు. రావాలా జనాల్లో స్పందన, విజిల్స్, కేకలు. ఆహా.
పన్నెండవ రౌండ్ మూడు వేల ఆరు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ఇరవై రెండు సెకండ్లలో బీరం బోల్స్ బీరం సుబ్రహ్మణ్యేశ్వర రెడ్డి గారి జత పన్నెండు నిమిషాల నలభై సెకండ్లు అనగా కేవలం పద్దెనిమిది సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి ఈ రౌండ్ లో. వెళ్లే రౌండ్ పదమూడు. అటు చివరికి వెళ్లి మరలా ఇటు ఒక్క చేత్తో ఇటు చివరికి వచ్చి తిరిగి రంగులను లాగితే మొదటి స్థానంలో కొనసాగుతారు. కానీ వెనుక మహానుభావుడు ఉన్నాడు, రాయవరం రామచంద్రారెడ్డి గారు ఉన్నారు, వంశీకృష్ణ గారు ఉన్నారు. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి నూట సమయం రెండు నిమిషాలు. పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసి తిరిగి నూట యాభై అడుగులు వేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్. నల్లబోయిన కృష్ణయ్య యాదవ్ గారు, బార్డర్ లైన్ దేనేపల్లి వైఎస్ఆర్ కడప. అన్నా ఒక్క చేత అన్నా పద్ధతి కాదు, ఎన్నో చోట్ల తోలుతూనే ఉంటారన్నా. మేము చెప్పించుకోవాలన్నా, మేము చెప్పాలని సార్లు కూడా మేము అన్నా తిరగొద్దు నువ్వు కూడా మంచిగానే తోలుతున్నాయి కదా. పదమూడవ రౌండ్ మూడు వేల తొమ్మిది వందల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల ముప్పై సెకండ్లు బీరం సుబ్రహ్మణ్యేశ్వరరెడ్డి గారి ఎలుజత పదమూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లు అనగా ఇరవై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. వచ్చే రౌండ్ పద్నాలుగు. ఆహాహా, ఒకసారి గట్టిగా చప్పట్లు విజిల్స్ కొడితే అవలీలగా చివరికి వస్తాయి. సమయం మీకు ఆఖరి ఒకే ఒక్క నిమిషం ఉన్నది. ఇటు చివరికి వచ్చి తిరిగి అరంగులను లాగితే ఐదు కట్టలు ట్రాన్స్ఫర్. ఇటు చివరికి వచ్చి తిరిగి నూట యాభై అడుగులేస్తే వెయ్యి రూపాయలు కన్సోలేషన్. నల్లబోయిన కృష్ణయ్య యాదవ్ గారు, దేనేపల్లి, కడప జిల్లా వారు. ఆహాహా, రావాలా జనాల్లో స్పందన, విజిల్స్ కెవ్వో కేక. సమయం మీకు ముప్పై సెకండ్లు. పద్నాలుగు నిమిషాల ముప్పై రెండు సెకండ్లు. కర్ర కర్ర తీస్తారా? కర్ర కర్ర కర్ర. సమయం అలా తాకి అలా మీరు తాకే ఇరవై సెకండ్లు. సమయం మీకు పది సెకండ్లు.
ఫస్ట్ వాడికి అయిందా?
వచ్చి పద్నాలుగే పూర్తి.
పూర్తి పద్నాలుగేనా?
లైవ్ పేరేం పేరు?
కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం, పాణ్యం మండలం, నంద్యాల జిల్లా కమైన్స్ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో పోగుల యశ్వంత్ యాదవ్ గారు, పెద్దదగడ, చిన్నంబావి మండలం, వనపర్తి జిల్లా వారి జత సమయం పూర్తయ్యేసరికి పద్నాలుగు రౌండ్లు పూర్తి చేసుకుని పదహైదవ రౌండ్లో అరవై ఆరు అడుగుల దూరాన్ని, అనగా నాలుగు వేల రెండు వందల అరవై ఆరు అడుగుల దూరాన్ని లాగి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. తదుపరి.